गाना सुनना शरीयत Islam में बड़ा गुनाहों के अंदर एक गुनाह है। किताबुल कबाइर एक किताब है, अल्लामा ज़हबी रहमतुल्लाह अलैह लिखते हैं, गुनाहों के अंदर एक बड़ा गुनाह गाना सुनना। लेकिन रमजान में भी गाने सुनते थोड़े लोग। क्या तो बोले तो हमें हिंदी गाने सुनते जी। अब हिंदी गाने की क्या तो सवाब आता क्या जी? తెలుగు गाना के तो क्या तो गुनाह होता? రంజాన్లో కూడా పాటలు వింటాం, రంజాన్లో కూడా పాటలు వినడం మానట్లా. కితాబుల్ కబాయిర్లో అల్లమా జహబీ రహమతుల్లాహ్ అలైహి చెప్తున్నారు, ఇస్లాం యొక్క ధర్మంలో ఘోర పాపాల్లో ఒక ఘోర పాపం మ్యూజిక్, మ్యూజిక్ వినడం. మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను సోదరులారా, నేను 18 సంవత్సరాల వయసులో ఆర్కెస్ట్రా ఫీల్డ్ లో చాలా ఒక రేంజ్ లో ఉండేవాడిని. విక్టరీ వెంకటేష్, వేణుమాధవ్, ఉదయభాను, జెమినీ టీవీ వాటిల్లో తిరిగిన వాడిని. ఆ ఫీల్డ్ ఎందుకు వదులుకున్నా? వదులుకోలే, అల్లా వదిలించాడు. అల్హమ్దులిల్లాహ్, ఆయన దయ, ఆయన కరుణ. నీకు ఈ మైక్ కరెక్ట్ కాదమ్మా, మైక్ దగ్గరకు వచ్చావు నువ్వు మసీదులోకి, ఆ మైక్ నీకు హరాం అమ్మా అని చెప్పి అల్లా లాగేశాడు. అయితే ఏది ఏమైనప్పటికీ ఆ ఫీల్డ్ చాలా భయంకరమైన ఫీల్డ్. ఆ పాటలు పాడటమైనా నా మిమిక్రీ ఆర్టిస్ట్ గా ఒక్కసారికి ఒక 40 వాయిస్ అలా మార్చేసేవాడిని. దన్న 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 దన్న. ఆ ఫ్యాన్స్ వాడు వచ్చి కస కస డబ్బులు కూడా ఇచ్చేవాడు. నన్ను చంపేస్తారేంట్రా మీ అభిమానంతో అనుకునేవాడిని. ఆ ఫీల్డ్ ఎందుకు వదిలేయడం? అది హరాం ఫీల్డ్ అది. ఆ పాటలు పాడడం అది హరాం ఫీల్డ్ అది. వింటే చాలా మజా ఉంటది, కానీ హరాం అది. అందుకు విడిచిపెట్టేశాం. అల్లా చెప్పాడు అది నిషిద్ధమని చెప్పి. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే ప్రపంచంలో మ్యూజిక్ వింటారో, ఎవరైతే గానా బజానా, ఎవరైతే ఈ ప్రపంచంలో పాటలు వింటూ ఉంటారో వారి యొక్క చెవుల్లో కరిగించిన సీసం పోయడం జరుగుతుందన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ రోజున ఎంతో మంది రీసెర్చ్ చేసి చెప్తున్నారు ఏమని చెప్పేసి, ఎవరైతే మ్యూజిక్ అత్యధికంగా వింటారో వాళ్ళ యొక్క హృదయం వ్యభిచారం వైపు ఆకర్షించబడుతుంది. ఈ రోజున కొన్ని పాటలు ఎలా ఉన్నాయండి? చాలా దరిద్రమైనటువంటి పాటలు. ఆ పాటలు వింటే ఆటోమేటిక్ గా మనిషిలో కామ కోరికలు పుట్టేస్తాయి. అందుకే ఇస్లాం 1440 సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, मैं गाना बजाना को खत्म करने के लिए नबी बनकर भेजा गया हूं. క్లియర్ గా చెప్పారు అల్లాహ్ కే నబీ, నేను గానా బజానా మ్యూజిక్ అంతం చేయడానికి ప్రవక్తగా పంపబడ్డాను అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. రమజాన్లో పాటలు కూడా మానట్లేదు మన వాళ్ళు కొద్దిమంది, అప్పుడు కూడా వింటానే ఉంటున్నారు, అల్లా క్షమించుగాక. చాడీలు మానట్లేదు, అబద్ధాలు మానట్లేదు, తిట్టడం మానట్లేదు, పాటలు వినడం కూడా మానట్లేదు. పేరుకి మాత్రం मैं रोजदार जी, साले है रोजा है तुम्हें, अभी गट्टू पूछो, सब जनों को सुनने में आया था। मुतवल्ली साहब रहते नहीं, राना जी, हाँ, राना, अभी गट्टू पूछे।
ఏంటి గొప్పగా ఉపవాసం లేవా? ఉపవాసం ఉండాలి కదా, ఇంకొద్ది గట్టిగారు, లేకపోతే మైక్ వారు గొడవ వదిలిపోద్ది. సోదరులారా, పెద్దలారా, నా ఆఖరి మాట, అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రపంచంలో మనం చేసే ప్రతి ఆచరణ ప్రతిఫలం అల్లాహ్ తబారక్ తఆలా దైవదూతలతో అంటాడు, అతనికి ఆ పుణ్యాలు ఇవ్వండి, అతనికి ఆ ప్రతిఫలం ఇవ్వండి అని. కానీ రోజా యొక్క ప్రతిఫలం స్వయంగా, నేరుగా, డైరెక్ట్ గా అల్లాహ్ ప్రసాదిస్తాడు. ఎందుకంటే రోజా అల్లాకి దాసుడికి మాత్రమే తెలుసు. అతడు రోజా ఉన్నాడో లోపలికి వెళ్ళి తినేశాడు, రోజా ఉన్నాడో లోపలికి వెళ్ళి ఏమైనా తాగేశాడు, అల్లాకి దాసుడికి మాత్రమే తెలుసు సోదరులారా.